శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ విషయంలో ప్రస్తుత అధికార కూటమి ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారానికి ఆ కలియుగ దైవ వెంకటేశ్వర స్వామి తప్పకుండా శిక్షిస్తారని, ఒకవైపు ఇచ్చిన హామీలను అమలు చేయలేక, మరోవైపు ప్రజల్లో వైసీపీకి పెరుగుతున్న ఆదరణను చూసి ఓర్వలేక సీఎం చంద్రబాబు అతని బృందం ప్రజలను పక్కదారి పట్టించేందుకు ఈ విధమైన డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారని విశాఖ జిల్లా వైసీపీ అధ్యక్షులు కేకే రాజు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
తిరుపతి లడ్డు సంబంధించి కల్తీ అనేది జరిగిందనేది ఇప్పుడు వరకు ప్రూవ్ అయింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రమే. రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున విజయవాడలో డూప్లికేట్ నందిని నెయ్యిని తిరుపతి లడ్డూలు ఉపయోగించడం కోసం పన్నెండు ట్యాంకర్లు రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖు మొట్టమొదటిసారి తిరుపతి లడ్డూ మీద చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈడీ ఎంక్వైరీ వేసింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రమే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక దద్దమ్మ పాలనతో, అసమర్థ పాలనతో ప్రజలను మభ్యపెట్టడం కోసం సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర స్వామిని కూడా తీసుకొస్తున్నారు. మేము ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని మతాలని కూడా విశ్వాసం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, నూటికి నూరు శాతం సెల్ఫ్ గోలు. దాన్ని ఆ తప్పుని ఏదో రకంగా ఒప్పు చేయాలి. ఇప్పటికే దేవుడు దేవుడు శాపం తగిలింది, ఈ ప్రజా ఆగ్రహం కూడా తగిలితే తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అయిపోద్దని ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న ప్రచార ప్రచార మాధ్యమాల ద్వారా నిస్సిగ్గుగా ఈరోజు ప్రచారం చేస్తున్నారు. ఏం చేసినా ప్రజలందరికీ కూడా వాస్తవాలు తెలిసినాయి, ఆ భగవంతుడికి తెలుసు. తెలుగుదేశం పార్టీ ఈ దెబ్బతో వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క శాపం, వెంకటేశ్వర స్వామి ఆగ్రహం, ఈ ప్రజా ఆగ్రహంతో తెలుగుదేశం పార్టీ భూస్థాపితం కాబోతా ఉంది.
వైవి సుబ్బారెడ్డి గారి ప్రధాన అనుచరుడే దీని అంతటికీ కారణం, వెనకాల తిప్పుకుంటేనే ఇంతటి దో దారుణానికి ఒడిగట్టారని చెప్పేసి కూడా ఆరోపణ.
ఇప్పుడు పిఏలు అన్న అన్నాక, పర్సనల్ సెక్రటరీలు అన్నాక వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేశారు అనేది ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారి పిఏ అప్పన్న మీద చేసింది కూడా అది ఆప ఆరోపణ మాత్రమే. ఎవరి మీదైనా, సుబ్బారెడ్డి గారి మీదైనా, లేకపోతే కేకే రాజు మీదైనా, లేకపోతే అప్పన్న మీదైనా చేసింది అది ఆరోపణ మాత్రమే. షార్ట్ షీట్ అంటే ఏంటి, జరిగింది ఏదైనా చేస్తారు అంతే తప్ప ఎక్కడ కూడా అతను అక్రమాలు అన్యాయం చేశారనేది కూడా ఎక్కడ నిరూపితం లేదు. కాకపోతే వీళ్ళు అభూత కల్పనతో, ఈ పత్రికలు అభూత కల్పనతో ఒక ఆరోపణని ఇదే ఇదే నిజం, ఇదే నిజం అనే కదా చిత్రీకరిస్తున్నారు. ప్రజలకు ఇప్పుడు సోషల్ మీడియా యుగం ఇది, ఏ ఏ యుగంలో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.